ఉంటుందన్నమాట మన మొబైల్తో కనెక్ట్ చేసుకున్నప్పుడు. సో అది అవసరం లేనటువంటి ఫీచర్ అని అయితే నేను అనుకుంటున్నాను. మరి మీరు ఎంతమంది కనెక్ట్ చేసుకొని వాడుకొని అందులో చూసుకొని చేస్తారనేది నాకైతే తెలియదు. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. Twenty twenty four Bajaj Pulsar one fifty అయితే కొత్తగా వచ్చేసిందండి. కొత్తగా వచ్చిందని ఎందుకు చెప్తానంటే ట్వంటీ ట్వంటీ త్రీ ఇదివరకు మనం చేసినటువంటి Pulsar one fifty twin disc కానీ సింగిల్ డిస్క్ కానీ మనకి సింగిల్ స్పార్క్ ఇగ్నిషన్ అయితే వచ్చిందండి. ఇక్కడైతే మనకి మళ్ళీ డిటిఎస్ఐ ఇంజిన్ అయితే వచ్చిందనమాట. ట్విన్ స్పార్క్ ఇగ్నిషన్ అయితే వచ్చింది. ఇలాంటి మంచి మంచి మార్పులతో మీకు Bajaj Pulsar one fifty twenty twenty four variant అయితే వచ్చింది. Bajaj Pulsar one fifty twenty twenty four వేరియంట్లో మనకి split seat, twin disc, single disc, single seat ఇలా వేరియంట్స్ అయితే ఉన్నాయి కదా. ఈ రెండు వేరియంట్స్కి సంబంధించినట్టు కంప్లీట్ డీటెయిల్డ్ కంపారిజన్ అయితే చూపిస్తాను అనమాట. రెండిట్లో ఏముంది ఏం లేదు ఇది అంటే కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. సో ముందుగా సైడ్ నుంచి తీసుకున్నట్టయితే wheel base. So wheel base అనేది పల్సర్ వన్ ఫిఫ్టీ నార్మల్ అయితే తక్కువ ఉంటుంది, పల్సర్ వన్ ఫిఫ్టీ డిస్క్లో అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. ఓవరాల్ లెంగ్త్ తీసుకుంటే Pulsar one fifty twin disc అనేది తక్కువ ఉంటుంది, Pulsar one fifty single disc అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడైతే ఇక ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకుందాం అండి. సో ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి రెండు బైకులు తీసుకున్నట్టయితే ఈ రెండు బైకులకి హెడ్ లైట్ సెటప్ ఇదంతా కూడా సేమ్ అండి. Complete halogen head light setup ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ పైలట్ ల్యాంప్స్ అయితే రెండు ఇచ్చారనమాట. ఇదైతే మనకి కళ్ళులాగా రెండు కళ్ళులాగా అయితే కనిపిస్తున్నాయి కదా, దాని హెడ్ లైట్ దీని హెడ్ లైట్ ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి కూడా పల్సర్ వన్ ఫిఫ్టీకి ఇదే డిజైన్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఇది ఒక సక్సెస్ఫుల్ డిజైన్ అయితే చెప్పుకోవచ్చు. ఒకవేళ బాగాలేకపోతే మార్చిస్తున్నారు కదా, కాకపోతే దీంట్లో ఎల్ఈడి హెడ్ లైట్ సెటప్ ఇచ్చుంటే బాగున్ను. So complete halogen head light setup అయితే ఇచ్చారండి. కాకపోతే ఇక్కడ ఒక అప్డేట్ ఏంటంటే ఇదిగోండి ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చినటువంటి రెండు బళ్ళకి కూడా మనకి స్విచ్ గేర్ అయితే చేంజ్ చేశారనమాట. సో ఇక్కడైతే మనకి హై బీమ్ లో బీమ్ పాసింగ్ అయితే ఇక్కడైతే ఇంటిగ్రేట్ అయ్యి ఉంటుంది. రెండింటికి కూడా సేమ్ స్విచ్ గేర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఫ్రంట్ మడ్గార్డ్ విషయానికి వచ్చేటప్పటికి ఇదిగోండి ఇక్కడైతే సేమ్ రెండింటికి ఒకే మడ్గార్డ్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ ఫ్రంట్ మడ్గార్డ్ మీద కార్బన్ ఫైబర్ టెక్స్చర్ ఏదైతే ఉందో అది కామన్గానే మనకి కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇక ఫ్రంట్ విషయానికి వచ్చేటప్పటికి ఈ హెడ్ లైట్లు ఇవన్నీ కూడా కామన్ అని, కాకపోతే టైర్ల విషయంలో టైర్ ప్రొఫైల్ అయితే మారిపోయిందండి. ఇదైతే ninety by ninety section tyre seventeen inches అయితే వస్తుందన్నమాట. ఇదైతే eighty by hundred section tyre seventeen inches అయితే వస్తుంది. ఇది యూరో గ్రిప్ టైరు, అది ఎంఆర్ఎఫ్ టైరు. రెండిట్లో ఫ్రంట్ డిస్క్ కూడా మారిపోయిందండి. ఇక్కడైతే మనకి two eighty mm disc brake అయితే వచ్చిందనమాట, సింగిల్ ఛానల్ ఏబిఎస్. ఇక్కడ మనకి two sixty mm disc brake అయితే వచ్చింది, single channel A B S. A B S quality కూడా మారిపోయింది. దాని తర్వాత డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్ రెండిట్లో కూడా వచ్చింది. కాకపోతే ఇక్కడ మనకి తీసుకున్నట్టయితే దీంట్లో లోపల front suspension, so front suspension ఏదైతే ఉందో దీంట్లో లోపల thirty seven mm telescopic suspension వస్తే ఈ సింగిల్ డిస్క్లో మనకి thirty one mm telescopic suspension అయితే రావడం జరిగిందనమాట. సస్పెన్షన్ క్వాలిటీ ఎప్పుడైతే తగ్గిందో ఈ టైరు, ఈ తర్వాత ఈ డిస్కులు ఇవన్నీ కూడా తగ్గిపోయినాయి. ఓవరాల్గా అయితే ఇది తగ్గిపోయింది. దీనికి దానికి పెద్ద ప్రైస్ వేరియేషన్ అయితే లేదు, లాస్ట్లో చెప్తాను ప్రైస్ గురించి. దాని తర్వాత ఇక సస్పెన్షన్ మారిపోయింది కదా. ఇంకా ఇక ఇటు సైడ్ సెక్షన్కి వచ్చేటప్పటికి ఇంజిన్స్. సో ఇంజిన్ అయితే రెండిట్లో కూడా సేమ్ ఇంజిన్ అయితే వచ్చిందండి. One fifty C C single cylinder four stroke two valve D T S I engine అయితే వచ్చిందనమాట. రెండిట్లో కూడా మనకి ట్విన్ స్పార్క్ అయితే వస్తుంది. ఇటు పక్క స్పార్క్ ప్లగ్, అటు పక్క స్పార్క్ ప్లగ్ అయితే వస్తుంది. దాని తర్వాత ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీంట్లో kick start. So single disc వేరియంట్లో మనకి కిక్ స్టార్ట్ అయితే వచ్చిందనమాట. అదే డ్యూయల్ డిస్క్ వేరియంట్లో అయితే మనకి కిక్ స్టార్ట్ అయితే రాలేదు. ఇది ఎప్పటి నుంచో రాలేదు.
ఆల్మోస్ట్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో వచ్చినటువంటి Pulsar one fifty twin disc కూడా మనకి కిక్ స్టార్ట్ అయితే లేదండి. దీంట్లో కూడా మనకి కిక్ స్టార్ట్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ గ్రాఫిక్స్, గ్రాఫిక్స్ అయితే రెండింటికి సేమ్ గ్రాఫిక్స్ ఏనండి. సో వన్ ఫిఫ్టీ గ్రాఫిక్స్ అయితే సేమ్ అని. సో సైడ్ ప్యానల్ తీసుకుంటే ఇక్కడ మనకి గ్లాసీ ఫినిషింగ్తో కూడినటువంటి కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇచ్చారు కదండి. ఇక్కడైతే మనకి గ్లాసీ ఫినిషింగ్తో కూడినటువంటి కార్బన్ ఫైబర్ టెక్స్చర్ ఫుల్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇదైతే మ్యాట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు, కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇవ్వలేదండి. ఇక్కడ సామాన్లు నలిగిపోకుండా రబ్బర్ ప్యాడింగ్స్ అయితే రెండింటికి కూడా కామన్గానే ఉన్నాయి. ట్యాంకులు అయితే రెండింటికి సేమ్గానే ఉన్నాయి. దాని తర్వాత ఇక బ్యాష్ ప్లేట్ తీసుకున్నట్లయితే బ్యాష్ ప్లేట్ కూడా ఇంజిన్ బ్యాష్ ప్లేట్ కూడా సేమ్ ఇచ్చారండి. దాని తర్వాత ఇక్కడ బ్రేక్ పెడల్ తీసుకుంటే బ్రేక్ పెడల్ అయితే మారిపోయింది అనమాట. దీంట్లో లోపల ఒక రకమైనటువంటి కమోటర్ బ్రేక్ పెడల్ అయితే వచ్చింది. దాని తర్వాత దాంట్లో లోపల అయితే ఒక రకమైనటువంటి బ్రేక్ పెడల్ అయితే వచ్చిందండి.
రైడర్ సిట్టింగ్ పొజిషన్ అయితే రెండిట్లో మారిపోతుందండి. వన్ ఫిఫ్టీ సింగిల్ సీట్ వేరియంట్లో ఇంజిన్కి దగ్గరలో రైడర్ ఫుట్ పెడ్స్ ఉంటే, వన్ ఫిఫ్టీ స్ప్లిట్ సీట్ వేరియంట్లో ఇంజిన్ కాస్త బ్యాక్వర్డ్ అయితే ఉంటాయి రైడర్ ఫుట్ పెడ్స్. అలాగే వెయిట్ విషయంలో కూడా మారిపోతుందండి. One fifty single seat variant నూట నలభై ఎనిమిది కేజీలు ఉంటే, one fifty twin disc variant one fifty kgs అయితే ఉంటుంది, రెండు కేజీలు తేడా ఉంటుంది.
దాని తర్వాత అయితే చాసెస్ అంతా కూడా సేమ్ అండి. డబుల్ క్రాడల్ చాసెస్ అయితే దీంట్లో దాంట్లో రెండింటిలో కూడా ఆఫర్ చేయడం జరిగింది. ఎగ్జాస్ట్ కూడా సేమ్ అని, ఎగ్జాస్ట్లో కూడా ఎటువంటి మార్పు కూడా చెందలేదన్నమాట. ఇంజిన్ సేమే కాబట్టి స్వింగ్ ఆర్మ్లో కూడా ఎటువంటి మార్పు లేదు. Next back suspension, back suspension కూడా మనకి ట్విన్ సాక్ సస్పెన్షన్ అయితే వచ్చిందన్నమాట. ఎండ్యూరెన్స్ కంపెనీ నుంచి అయితే నైట్రాక్ సస్పెన్షన్ అయితే వచ్చింది. దానికి కూడా సేమ్ సింగిల్ డిస్క్కి డబుల్ డిస్క్ రెండింటికి కూడా సేమ్ సస్పెన్షన్ అయితే బ్యాక్ సైడ్ ఆఫర్ చేయడం జరిగింది. ఇక బ్యాక్ టైర్ ప్రొఫైల్ అయితే మారిపోయిందండి. దీంట్లో లోపల అయితే హండ్రెడ్ సెక్షన్ టైర్ వస్తుందన్నమాట. దీంట్లో లోపల అయితే మనకి వన్ ట్వంటీ సెక్షన్ టైర్ అయితే వస్తుందండి. ఇదైతే వైడర్ సెక్షన్ ఆ టైర్ అయితే వస్తుందన్నమాట. మనకి సింగిల్ డిస్క్లో అయితే హండ్రెడ్ సెక్షన్ టైర్ అయితే వస్తుంది. అది కూడా మనకి యూరో గ్రిప్ టైర్ అయితే వస్తుంది. దాంట్లో లోపల అయితే ఎంఆర్ఎఫ్ టైర్ అయితే వస్తుంది అనమాట ట్విన్ డిస్క్లో. అండ్ ఇదిగోండి, ఇది మీకు డిస్క్ కాదు, R L P sensor. So rear wheel lift protection అనమాట. మనం సడన్ బ్రేక్ వేసేటప్పుడు ఏంటంటే బండి స్పీడ్ని మెజర్ చేసి మన బండి పైకి లేచిపోకుండా చూసేటటువంటి సెన్సార్ ఇది. సో వీల్ స్పీడ్ని క్యాలిక్యులేట్ చేసి ఫ్రంట్ బ్రేక్ అప్లై అయ్యేటట్టు చేసేటటువంటి పరిస్థితి అనమాట అది. దాని తర్వాత ఈ టైర్ హగ్గర్ ఏదైతే ఉందో ఇది మనకి సింగిల్ డిస్క్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ట్విన్ డిస్క్లో అయితే టైర్ హగ్గర్ లేదు. ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఇది ట్విన్ డిస్క్లో అయితే ఎక్కువ ఉంటుంది, గ్యాప్ అయితే తక్కువ ఉంటుంది అనమాట. అది ఫ్రంట్ సైడ్ ప్రొఫైల్ నుంచి. ఇక బ్యాక్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే రెండు కూడా ఒకేలాగా ఉంటాయన్నమాట. మీరు ఎటువంటి ఆలోచన పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. దీనికైతే మనకి డిస్క్ ఉంటుంది, దానికైతే డ్రమ్ బ్రేక్ అనమాట. ఇది two thirty mm disc brake ఉంటుంది బ్యాక్ సైడ్. ఇదైతే మనకి one thirty mm drum brake అయితే ఉంటుందన్నమాట బ్యాక్ సైడ్. ట్యూబ్లెస్ టైర్లేనండి. ఇప్పుడైతే అన్ని ట్యూబ్లెస్ టైర్లు అయితే వచ్చినాయి. ఇటు సైడ్ నుంచి తీసుకున్నట్టయితే ఇదిగోండి, దీంట్లో లోపల అయితే మనకి శారీ గార్డ్ అయితే ఇచ్చారు, కానీ లేడీ ఫుట్ రెస్ట్ అయితే ఇవ్వలేదన్నమాట. మనం అయితే వేసుకోవచ్చు, వెల్డింగ్ అయినా చేయించుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. దాంట్లో లోపల లేదా దాని శారీ గార్డ్ తీసి దీనికైతే వేసుకోవచ్చు. సింగిల్ డిస్క్లో అయితే మనకి అలా శారీ గార్డ్ అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్గా చెప్పుకోవాల్సిందంటే సీట్లు అనమాట. ఇదైతే స్ప్లిట్ సీట్ వచ్చిందండి మనకి. ఈ ట్విన్ డిస్క్ వేరియంట్లో స్ప్లిట్ సీట్ అయితే వచ్చింది. రెండు సీట్లు అయితే స్ప్లిట్ అయిపోయినాయి. ఫ్యామిలీ కంఫర్ట్ బాగోదేమని చెప్పేసి మీరు టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. సో స్ప్లిట్ సీటు అంత బాగానే ఉంటుంది. దానిలో మనకి సింగిల్ సీట్ అయితే వచ్చిందనమాట. అది ఇంకా బాగుంటుంది ఫ్యామిలీ కంఫర్ట్ అనేది. దాని తర్వాత చైన్ విషయానికి వచ్చేటప్పటికి అదైతే క్లోజ్డ్ చైన్ అండి.
Pulsar one fifty single disc అయితే మనకి క్లోజ్డ్ చైన్ అయితే వస్తుందన్నమాట. అదే Pulsar one fifty twin disc అయితే మనకి ఓపెన్ చైన్ అయితే వస్తుంది. ఇది మెయింటెనెన్స్ అయితే కాస్త ఎక్కువ అయినప్పుడు కూడా చైన్ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం Pulsar one fifty twin disc అనేది బాగుంటుంది అనేది చెప్పుకోవచ్చు. అలాగే బ్యాక్ సైడ్ టైర్ కూడా పర్ఫార్మెన్స్ పర్ఫార్మర్ అనేది చెప్పుకోవచ్చు అనమాట ఈ బండి. దాని తర్వాత దీంట్లో లోపల మన గేర్ బాక్స్ సేమ్ అని, కాకపోతే దీంట్లో లోపల అయితే మనకి తో షిఫ్టర్ మాత్రం ఉంటుంది కదండి. దాంట్లో లోపల అయితే మనకి హీల్ అండ్ తో షిఫ్టర్ అయితే ఉంటుందన్నమాట. సో హీల్ అండ్ తో షిఫ్టర్ అయితే ఉంటుంది. దీంట్లో దాంట్లో రెండిట్లో కూడా మనకి ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుందండి. స్లిప్పర్ క్లచ్ రెండిట్లో కూడా ఉండదు. ఇక హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పుడు రెండిట్లో కూడా మనకి క్లిప్ ఆన్ హ్యాండిల్ బార్స్ అయితే ఆఫర్ చేయడం జరిగిందండి. కాకపోతే ఈ ఈ డిజైన్ సెగ్మెంట్ అంతా కూడా వేరనమాట. ఇక్కడ డిజైన్ అయితే చూసారు కదా, అదే మనకి సింగిల్ డిస్క్లో అయితే చూసారు కదా, ఇటువంటి డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా. సో దీనికైతే ఒక క్యాప్ లాగా వచ్చింది, దాంతో కూడా క్యాప్ స్టైల్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇక్కడైతే నార్మల్. దాని తర్వాత ఇక switch gear. So switch gear తీసుకుంటే రెండిట్లో కూడా సేమ్ స్విచ్ గేర్ అండి. ఇక్కడ మోడ్ స్విచ్ ఉంటుందన్నమాట. అంటే మనకి average fuel economy, distance time ఇవన్నీ కూడా చూసుకోవడానికి ఈ మోడ్ స్విచ్ అయితే ఉంటుంది. లైట్స్ ఇవన్నీ కూడా సేమ్ అని ఇల్యూమినేట్ అవుతాయి. సెల్ఫ్ చేసిన తర్వాత ఇల్యూమినేట్ అవుతాయి లైట్లు అన్నీ ఇక్కడ లైట్లు కనిపిస్తాయి అనమాట. ఇటు సైడ్ స్విచ్ గేర్ కూడా సేమ్ అండి కదా. Self start, engine kill switch అయితే ఉంటుంది. దీనికి కూడా సేమ్ ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఉంటుంది. సెల్ఫ్ స్టార్ట్ అయితే ఉంటుంది, కిక్ స్టార్ట్ అయితే ఉండదు. తర్వాత ఇంకా ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ తీసుకుంటే రెండిట్లో కూడా సేమ్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఉంటుందండి. మనకి బ్లూటూత్ కనెక్షన్ అయితే రెండిట్లో కూడా ఉంటుంది. ఇది instrument console, complete fully digital instrument console అయితే ఉంది. దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్తో కూడినటువంటి video Neelu arts automobile YouTube channel అయితే ఉంటుంది. ఇది కూడా మనకి ఫుల్లీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఉంటుందండి. And guys, Bajaj Pulsar one fifty twin disc అలాగే సింగిల్ డిస్క్ రెండింటికి కూడా మనకి యూఎస్బీ ఛార్జింగ్ పోర్ట్ అయితే ఇచ్చారండి. టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. హెడ్ లైట్కి అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, చూసారు కదా. ఇక్కడైతే మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ట్యాంక్ కవర్ కనుక వేసామంటే మొబైల్ అందులో దోసేసి ఛార్జింగ్ అయితే పెట్టేసుకోవచ్చు. అలాగే మనకి సింగిల్ డిస్క్లో కూడా ఇక్కడైతే యూఎస్బీ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారు. అలాగే టర్న్ బై టర్న్ నావిగేషన్ అయితే ఉండదండి. మీకు ఇప్పుడే చెప్తున్నాను, ఈ రెండు బళ్ళలో కూడా టర్న్ బై టర్న్ నావిగేషన్ ఉండదు. సో మీరు బజాజ్ యాప్తో కనుక కనెక్ట్ చేసుకున్నారనేసి అంటే message alert, missed call alert ఇవి అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి. మీకు ఫోన్ వచ్చిందంటే అక్కడ ఫోన్ అయితే కనిపిస్తూ ఉంటుంది అలర్ట్, మెసేజ్ వచ్చిందంటే మెసేజ్ అలర్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట మన మొబైల్తో కనెక్ట్ చేసుకున్నప్పుడు. సో అది అవసరం లేనటువంటి ఫీచర్ అని అయితే నేను అనుకుంటున్నాను. మరి మీరు ఎంతమంది కనెక్ట్ చేసుకొని వాడుకొని అందులో చూసుకొని చేస్తారనేది నాకైతే తెలియదు. Guys, Bajaj Pulsar one fifty twin disc అలాగే సింగిల్ డిస్క్లో మనకి బ్యాక్ సైడ్ అలాగే ట్యాంక్ గ్రాఫిక్స్ అయితే సేమ్ ఉంటాయండి. సెంటర్ గ్రాఫిక్స్ అయితే మారిపోతాయి. ఈ వీటిలో అయితే మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. So Pulsar one fifty twin disc కానీ సింగిల్ డిస్క్ కానీ black red combination, black blue combination, black silver combination. అది మెయిన్గా ఈ బండిలో ఉన్నటువంటి మేజర్ చేంజెస్ అనమాట. ఫ్రంట్ సస్పెన్షను, తర్వాత టైర్లు, బ్రేకులు, సీట్లు, హ్యాండిలు, Side graphics, chain, kick rod ఇవి మేజర్ చేంజెస్, ఓకేనా? సో ఈ మేజర్ చేంజెస్కి గాను ఇదైతే మనకి ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు వచ్చేస్తుంది ఆన్ రోడ్ ప్రైస్. ఇదైతే మనకు ఒక లక్ష నలభై ఎనిమిది నలభై తొమ్మిది వేల రూపాయలు అయితే వచ్చేస్తుంది. రెండింటికో నాలుగు వేల ఐదు వేల ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నటువంటి వరుణ్ బజాజ్ షోరూంలో అయితే ఉన్నామండి. వీరి దగ్గర అయితే ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ అయితే రన్ అవుతా ఉన్నాయన్నమాట twenty twenty four bikes variant మీద. సో మీరైతే షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరైతే ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ Bajaj Pulsar one fifty twin disc అలాగే సింగిల్ డిస్క్లో మీకు ఏది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.